ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ధనుర్మాస పూజలు ఒకరోజు చేస్తే వెయ్యి సంవత్సరాల పూజల పుణ్యం లభిస్తుందని మీకు తెలుసా? ఇది మన వేదాల్లో చెప్పారు. దేవతల బ్రహ్మముహూర్తంగా చెప్పబడే ఈ మాసం విష్ణు భక్తులకు అత్యంత పవిత్రమైనది. ఈ వీడియో చివరి వరకు వింటే మీకు ఏం తెలుస్తుందంటే, dhanurmasam అసలు అర్థం ఏమిటి, విశేషంగా చేయవలసిన పూజలు, నెలగంట ఎందుకు పెడతారు, విష్ణు అనుగ్రహం కోసం పాటించాల్సిన నియమాలు, ఈ మాసంలో వచ్చే ముఖ్య రోజులు. ముందుగా dhanurmasam ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించినప్పుడు dhanurmasam మొదలవుతుంది. తిరిగి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సంక్రాంతి రోజుతో ఈ dhanurmasam ముగుస్తుంది. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలను, లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. హిందూ ధర్మం ప్రకారం దేవతల ఒక రోజు మనుషులకు ఒక సంవత్సరంతో సమానం. మనుషుల మొదటి ఆరు నెలలు దేవతలకు పగలు మరియు చివరి ఆరు నెలలు రాత్రి అన్నట్టు. దేవతల పగలు అంటే ఉత్తరాయణమని, దేవతల రాత్రి అంటే దక్షిణాయనమని అంటారు. ఇక్కడే చాలా కీలకమైన విషయం ఉంది. ఈ దృష్టిలో చూసుకుంటే dhanurmasam అంటే దేవతల దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం మొదలయ్యే సమయం. మనుషులకు సూర్యోదయానికి ముందు ఉన్న BrahmaMuhurtham ఎంత పవిత్రమో దేవతలకు అదే పవిత్ర సమయం ఈ dhanurmasam. అందుకే ఈ మాసాన్ని దేవతల BrahmaMuhurtham అని పిలుస్తారు. అందువల్ల ఈ కాలంలో చేసే పూజలకు ఇతర మాసాలతో పోలిస్తే ఎన్నో రెట్లు అధిక ఫలితం లభిస్తుంది. అందుకే ఈ మాసంలో సూర్యోదయానికి రెండు గంటల ముందు అంటే బ్రహ్మముహూర్తంలో పూజలు, జపాలు, భక్తి కార్యక్రమాలు నిర్వహించడం అత్యంత శ్రేయస్కరమని వేదాలు చెబుతున్నాయి. మీకు Godadevi ఈ మాసాన్ని ఎలా ఆచరించిందో తెలుసా? ఇదే మాసంలో Godadevi మార్గళి వ్రతాన్ని ఆచరించి శ్రీరంగనాథుణ్ణి పొందింది. Godadevi మార్గళి వ్రతం పేరుతో విష్ణువుని ధనుర్మాసమంతా పూజించింది. రోజూ ఒక పాసురంతో ఆమె స్వామిని కీర్తించేది. పాసురం అంటే విష్ణువుని కీర్తిస్తూ పాడే పాటలు. ఈ ముప్పై పాసురాలని Tiruppavai అంటారు. dhanurmasam వచ్చేసరికి తిరుమల శ్రీవారి ఆలయంలో కూడా ఒక చాలా ప్రత్యేకమైన మార్పు జరుగుతుంది. సుప్రభాతానికి బదులుగా Tiruppavai పఠనం చేస్తారు. ఇది ధనుర్మాసానికి ఉన్న మహిమకు ప్రత్యేక నిదర్శనం. ఇదే మాసంలో పెళ్లి కాని ఆడపిల్లలు మంచి వరుడు కోసం కాత్యాయని వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. ఇప్పుడు ముఖ్యమైన తేదీలు నోట్ చేసుకోండి. ఈ ఏడాది dhanurmasam రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం రోజుతో ప్రారంభమవుతుంది. అనంతరం రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగవ తేదీతో ముగుస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది పదకొండు గంటల నుండి మకర సంక్రమణం ప్రారంభమవుతుంది. అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశం చేస్తాడు. జనవరి పదిహేనవ తేదీన సంక్రాంతి పండుగ రోజు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది.
మరి ఒక ముఖ్యమైన విషయం చూసినట్టయితే ఈ నెలలోనే నెలగంట పెడతారు. నెలగంట అంటే ఏమిటి, ఎందుకు పెడతారు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం dhanurmasam మొదలైన రోజునే నెలగంట పెడతారు. సింహాచలం అప్పన్న ఆలయంలో స్వామికి సుప్రభాతం, ఆరాధన సేవ అయ్యాక గంట మోగిస్తారు. దీనినే నెలగంట పెట్టడం అంటారు. తర్వాత నెలగంట పెట్టినట్టు పూజారులు భక్తులకు ప్రకటిస్తారు. నెలగంట పెట్టాక శుభకార్యాలు చేసుకోకూడదు. దీనినే శూన్యమాసం అంటాం. ఈ మాసమంతా విష్ణు చింతనలో, మహాలక్ష్మి ఆరాధనలో గడపాలి. ఈ మాసంలో విష్ణువుని మధుసూదనుడి రూపంలో పూజిస్తారు. ధనుర్మాసంలో రోజు పాటించాల్సిన ముఖ్యమైన విషయాలు చూసినట్లయితే తెల్లవారకుండానే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు నెలగంట ముగ్గులుగా పిలువబడే గీతల ముగ్గులు వేయాలి. ముగ్గుల్లో గొబ్బెమ్మ పెట్టి గుమ్మడి పువ్వులతో గొబ్బెమ్మను అలంకరించాలి. ఈ విధంగా పెళ్లి కాని అమ్మాయిలు చేస్తే త్వరలో వివాహం జరుగుతుంది. మహాలక్ష్మి రూపంలో ఉన్న గొబ్బెమ్మల్ని ఆరాధిస్తే శుభం కలుగుతుందని నమ్ముతారు. ధనుర్మాసంలో రోజు శ్రీకృష్ణుడికి తులసిమాల సమర్పించే స్త్రీలకు నచ్చిన వరుడితో వివాహం జరుగుతుంది. శ్రీకృష్ణుడు లేదా రంగనాథుడు ఇంకా భూదేవి రూపమైన Godadevi ని, తులసిని పూజించాలి. ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. విష్ణు సహస్రనామ పఠనం, Tiruppavai పఠనం చేయాలి. రోజుకి ఒక పాసురం చదవగలిగితే మంచిది. సూర్యోదయం సమయానికి ముందే పూజలు, ఆరాధనలు ముగించుకోవాలి. అష్టోత్తర శతనామావళి చదువుతూ తులసీ దళాలతో పూజించాలి. అలా చేయడం వలన మనం లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల దరిద్రాలు తొలగిపోతాయి. నైవేద్యంగా చక్కెర పొంగిలి, పులగం, దధ్యోదనం వంటివి సమర్పించాలి. ధనుర్మాసంలో చేసే దాన ధర్మాలు చాలా పుణ్యప్రదమైనవి. ముఖ్యంగా అన్నదానం, గోదానం వంటివి చేయాలి. ధనుర్మాసంలో స్నానం, దానం, వ్రతం, హోమాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. వీటిని ఆచరించిన వారికి ఎంతో శుభం కలుగుతుంది. ఇంకా ఈ ధనుర్మాసంలోనే ముక్కోటి ఏకాదశి కూడా వస్తుంది. దీనినే VaikuntaEkadashi అని కూడా అంటారు. డిసెంబర్ ముప్పై తేదీన VaikuntaEkadashi పర్వదినం వచ్చింది. ఈ రోజునే వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని భక్తులు నమ్ముతారు. ఈ రోజు అన్ని వైష్ణవ ఆలయాల్లో భక్తులు అధిక సంఖ్యలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. ఈ మాసమంతా విష్ణు ఆలయాలు సందర్శించాలి. dhanurmasam చివరి రోజున అంటే భోగి రోజున వైష్ణవ ఆలయాల్లో Godadevi శ్రీరంగనాథుని కళ్యాణం నిర్వహిస్తారు. ఈ రోజుని ఒక పండుగలాగా విష్ణు భక్తులు భావించి కళ్యాణాన్ని చూడటానికి వస్తారు. మళ్ళీ ఒకసారి గుర్తుంచుకోండి, ఈ ధనుర్మాస పూజలు ఒక రోజు చేస్తే వెయ్యి సంవత్సరాల విష్ణువుని పూజలు చేసిన పుణ్యఫలంతో సమానం. అంతటి పవిత్ర ధనుర్మాసంలో మనం చేసే ప్రతి జపం, ప్రతి పూజ, ప్రతి నామస్మరణ SriMannarayana అనుగ్రహానికి దారితీయాలి. Godadevi ఆశీర్వాదంతో మీ కుటుంబంలో శాంతి, సంపద, ఆరోగ్యం నిండాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని భక్తి, ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై SriMannarayana.